నమస్కారం డాక్టర్ రితీష్ గారు. ముందుగా మీరు స్థాపించిన హాస్పిటల్కి నా శుభాకాంక్షలు. నేనెప్పుడూ దేవుడు తర్వాత దేవుళ్ళు అని నమ్మేది డాక్టర్ని. ఎందుకంటే ప్రాణప్రతిష్ఠ చేసేది దేవుడైతే, ఆ ప్రాణానికి ఏదైనా చిన్న ఇబ్బంది వస్తే దానికి మళ్ళీ ప్రాణం పోసేది డాక్టర్లే. మీరందరూ ఎప్పుడూ చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తాను. అలాగే తమరి దగ్గరికి వచ్చే పేషెంట్స్, తమరి హాస్పిటల్కి వచ్చే పేషెంట్స్ నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఆ భగవంతుణ్ణి నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. God bless you, sir, and wishing you and your hospital a great success. నమస్కారం.